ఓకే, గుడ్ మార్నింగ్ అండి. నేను మండల విద్యాశాఖ అధికారి జనగామ. నా పేరు శంకర్ రెడ్డి అండి. జనగామ మండలంలో ఆ, మొత్తం పాఠశాలలు నూట మూడు పాఠశాలలు ఉన్నాయి. ఇందులో లోకల్ బాడీ యాభై ఏడు, ఎయిడెడ్ స్కూల్స్ ఆరు, రెసిడెన్షియల్ స్కూల్ పదమూడు, ప్రైవేట్ స్కూల్స్ ఇరవై ఏడు, మొత్తం నూట మూడు పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ తొమ్మిది ఉండే గతంలో, లాస్ట్ ఇయర్. ఇప్పుడు ఒక స్కూలు ఎర్రకుంట తండను రీఓపెన్ చేయడం జరిగింది. అందులో నలభై ఎనిమిది మంది విద్యార్థులతో ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం అడ్మిషన్స్ గత సంవత్సరం కంటే నూట డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు పెరగడం జరిగింది. ఈ సంవత్సరం నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు విద్యార్థులు ఉంటే గత సంవత్సరం నాలుగు వేల నాలుగు వందల పదహారు మంది విద్యార్థులు. ఓవరాల్గా నూట డెబ్బై మంది విద్యార్థులు ఈ సంవత్సరం అడ్మిషన్స్ పెరిగాయి. తర్వాత ఫస్ట్ క్లాస్లో ఈ సంవత్సరం రెండు వందల డెబ్బై నాలుగు అడ్మిషన్స్ జరిగాయి. సెకండ్ టు టెన్త్ వరకు ఆరు వందల నలభై ఐదు అడ్మిషన్స్ పెరిగాయి. మొత్తం తొమ్మిది వందల పంతొమ్మిది అడ్మిషన్లు ఈ సంవత్సరం జరిగినాయి. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు కూడా పదకొండు వేల తొమ్మిది వందల యాభై స్ట్రెంత్ ఉంది. గవర్నమెంట్ పాఠశాలలో ఏడు వేల రెండు వందల యాభై నాలుగు స్ట్రెంత్ ఉంది. అదేవిధంగా ఎయిడెడ్ స్కూల్లో నూట అరవై ఆరు స్ట్రెంత్ ఉందండి. అది మొత్తం మీద ఆ, జనగామ మండలానికి సరిపోవు పాఠ్యపుస్తకాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. యూనిఫామ్స్ కూడా ఒక పేరు ఇవ్వడం జరిగింది. తర్వాత సెకండ్ పేరు కూడా క్లాత్ వచ్చింది. దాన్ని ఇది మళ్ళీ టైలర్స్కి ఇచ్చాము. అది కూడా స్టిచ్చింగ్ నడుస్తుంది. తర్వాత ఒకటి నుంచి ఐదో తరగతులకు వర్క్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ, అదేవిధంగా నోట్ బుక్స్ కూడా ఈసారి పంపిణీ చేయడం జరిగింది. స్కూల్ పాయింట్లో ఇవన్నీ కూడా నోట్ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా ఈసారి అడ్మిషన్స్ పెరిగే అవకాశం పెద్ద పెరిగినాయి కాబట్టి ఇంకేమన్నా యూనిఫామ్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ మేము ఇండెంట్ ప్రతి గవర్నమెంట్కు పంపిణీ జరుగుతుంది. త్వరలో అవి కూడా చేరుకుంటాయి.